Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలంలోని ఇటుకలపాడు, సావిశెట్టిపల్లె, కొండరాజుపల్లె, వరికుంట్ల గ్రామాల చెరువులకు బ్రహ్మసాగర్ ఎడమ కాలువ నుండి లిఫ్ట్ ద్వారా చెరువులకు నీరు నింపేందుకు ప్రారంభించిన బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి మరియు బద్వేల్ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్న, బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్ నరిశెట్టి సుప్రజ, కాంట్రాక్టర్ పద్మనాభరెడ్డిలు కలిసి సావిశెట్టిపల్లి దగ్గర శంకుస్థాపన చేసి పనిని ప్రారంభించారు. అనంతరం బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కాశీనాయన మండలంలో తెలుగు గంగా కాలువకు ఎగువన ఉండే గ్రామాల ప్రజలకు 5,000 ఎకరాలకు నీరు అందించడమే లక్ష్యమని, అంతేకాకుండా రైతులు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం రైతుల అదృష్టమని, కాశీనాయన మండలంలో ఎమ్మెల్సీ సొంత మండలం అయినప్పటికీ ఆయన చేసిందేమీ లేదు అని, ప్రజలను మభ్యపెట్టడం తప్పితే ఆయన ఏమీ చేయలేదన్నారు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పనులకు రైతులందరూ కాంట్రాక్టర్కు సహకరించి పనులకు ఎటువంటి ఆటంకం కలగకుండా దగ్గరుండి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా చూసుకోగలరని తెలుగు గంగా డిఈ శ్రీకాంత్ రెడ్డి మరియు ఏఈ రమణారెడ్డిలకు సూచించారు. రితీష్ రెడ్డిని విలేకరులు కత్తెరగండ్ల శివాలయం గురించి మీరేమంటారు అంటే, నాకు డాక్యుమెంట్స్ ఇవ్వండి, నేను ప్రెస్ మీట్ పెడతాను అని రితీష్ చెప్పారు. అంతేకాకుండా ఓబులాపురం నుండి వరికుంట్ల వరకు రోడ్డు చాలా అజ్ఞానమై పరిస్థితుల్లో ఉన్నదని, కంప చెట్లు తొలగించాలని అడగగానే వెంటనే తొలగిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఉమామహేశ్వరాభ్యో నమః. గంధద్వారాంకురాణిరజామి ఈశ్వరైకం సర్వభూతానాం తానిమోపప్రయే శ్రియం. దివ్యశ్రీ చందనం సమర్పయామి. అలంకారమచ్చలం సమర్పయామి. అదగంధం సమర్పయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణలక్ష్మీ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః భూమివారకాः ఏతేషాం బ్రహ్మకర్మ సమారభే పృథివ్యాः నిరోహ దుషే శతం శతః ఆశ్రయ వినియోగః.